నమస్తే, నేను మీ సతీష్. క్షవరం అయితే గాని వివరం తెలీదు అంటారు. దానికి ప్రస్తుతం YCP అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నిలువెత్తు నిదర్శనంగా కనిపిస్తున్నాడు అనేటువంటి ఒక వాదన అయితే ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. కారణం ఏమిటి, ఇలాంటి వాదన ఎందుకు వచ్చింది తెరపైకి అని చూస్తే, నిన్న జగన్మోహన్ రెడ్డి మరి ఇటీవల కాలం మనం చూస్తే ఆయన అధికారం కోల్పోయిన తర్వాత మీడియా సమావేశాలు పెడతా ఉన్నాడు, పార్టీ నాయకులతోటి కలుస్తూ ఉన్నాడు, వాళ్ళతోటి ప్రత్యేక సమావేశాలు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే నిన్న కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మిగిలినటువంటి ఆ ద్వితీయ శ్రేణి తృతీయ శ్రేణి నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్లతోటి ఒక సమావేశం నిర్వహించారు. ఆ సమావేశం వేదికగా జగన్మోహన్ రెడ్డి ఒక కీలకమైనటువంటి ప్రకటనని కూడా చేశాడు. ఆ ప్రకటన ఆధారంగానే ఈ రకమైనటువంటి ఒక చర్చ, అంటే జగన్మోహన్ రెడ్డికి క్షవరమైతే గాని వివరం తెలిసి రాలేదు అనేటువంటి ఒక చర్చ కూడా తెరపైకి వచ్చింది. మరి అంతలా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ ప్రకటన ఏమిటి, మరి దానిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి మాటలు విన్న తర్వాత ఒక్కసారి క్లుప్తంగా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, కృష్ణా గుంటూరు జిల్లాలకు చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ఎంపీటీసీలో జెడ్పీటీసీలో లేదంటే మిగతా ద్వితీయ తృతీయ శ్రేణి నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్లతోటి జగన్మోహన్ రెడ్డి నిర్వహించినటువంటి సమావేశం.
ఈ సంక్రాంతి తర్వాత నేను కూడా ఇక జిల్లాల బాట పడతాను. ఇనిషియలీ ప్రతి బుధవారం గురువారం బహుశా జనవరి నెలాఖరు నుంచి మొదలు పెడతాను అనుకుంటున్నా. ప్రతి వారం బుధవారం గురువారం నేను కూడా జిల్లాల్లోనే పడుకుంటా. ప్రతి పార్లమెంటు ఒక యూనిట్ కింద తీసుకొని నేనే అక్కడికి వచ్చి నేనే బస చేస్తా. బుధవారం అంతా కార్యకర్తలతో 3 కాన్స్టిట్యున్సీస్, గురువారం అంతా మరో 4 కాన్స్టిట్యున్సీస్ కార్యకర్తలతోనే మమేకమయ్యే కార్యక్రమాలు పూర్తిగా కార్యకర్తలకి కేటాయింపు చేసే కార్యక్రమాలు చేస్తాం. సో అక్కడే ఉంటూ కార్యకర్తలతో మమేకమవుతూ కార్యకర్తలతో తోడుగా ఉండే కార్యక్రమం, కార్యకర్తలకు దగ్గరయ్యే కార్యక్రమం కూడా చేస్తాం. దాంట్లో
ఇది జగన్మోహన్ రెడ్డి చెప్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రకటనని ఎక్కడా తప్పుపట్టేది లేదు. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఖచ్చితంగా వాళ్ళకు ఉండేటువంటి క్యాడర్ని, ఆ కార్యకర్తల్ని, అలాగే ప్రజల్లో కూడా వాళ్ళ మనుగడ కొనసాగించుకోవడానికి కావచ్చు, లేదంటే ప్రజా ఆదరణ పొందడానికి కావచ్చు, అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకుంటూ ఉంటారు. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఒక కార్యక్రమాన్ని తీసుకుంటున్నాను అని చెప్పి దానికి కూడా ఏదో కార్యకర్తలకి జగనన్న తోడు అనేటువంటిదో ఏదో కార్యక్రమాన్ని నేను నిర్వహిస్తున్నా అని చెప్పేసి అని కూడా ఆయన ప్రకటించారు. అది కూడా రేపు 2025 సంక్రాంతి తర్వాత నుంచి, అంటే జనవరి 3వ వారం నుంచి ఆ కార్యక్రమం ఉండబోతోంది.
బుధ గురువారాలు, ప్రతి వారంలో బుధ గురువారాలు 2 రోజులు మాత్రం ప్రతి ఒక్క పార్లమెంట్కి వెళ్తాను. ఆ పార్లమెంట్లో ఒకరోజు 3 నియోజకవర్గాలు, ఒకరోజు 4 నియోజకవర్గాలు, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరితోటి కూడా నేను మమేకమయ్యే విధంగా సమావేశాలు నిర్వహించుకుని నేను ప్రతి ఒక్క దానిపైన సమీక్షలు నిర్వహిస్తాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఈ ప్రకటన చేశాడు. అయితే ఇది ఎప్పుడు చేసింది జగన్మోహన్ రెడ్డి? అధికారం కోల్పోయిన తర్వాత ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి కార్యకర్తలు గుర్తొచ్చారు. మరి దీనిపైనే పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లోనే పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి నిర్వహించేటువంటి ఈ సమావేశాలకి ప్రజలు వస్తారా, ప్రజలు అంటే ఆ పార్టీ క్యాడర్ అయినా కూడా వస్తారా అని. ఎందుకు అంటే 2014 నుంచి 2019 వరకు మరి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర అన్నాడు, ప్రజల్లో తిరుగుతా వచ్చాడు, అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి ముద్దులు పెట్టుకుంటూ వాళ్ళందరినీ కూడా బుగ్గలు నిమురుతూ ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పేసి అని ఆనాటి ప్రభుత్వం మీద పూర్తిగా అసత్యాలతోటి కూడినటువంటి ఆరోపణలు చేసుకుంటూ ప్రచారాలు చేసుకుంటూ ప్రజల్ని నమ్మబలికి మరి ఆ రోజున క్యాడర్ కూడా జగన్మోహన్ రెడ్డి జెండాని భుజానేసుకుని మోసి మరి జగన్మోహన్ రెడ్డిని అయితే గనక ఒక గొప్ప మ్యాండేట్ తోటి 151 స్థానాల గొప్ప మ్యాండేట్ తోటి అధికారంలోకి తెచ్చారు. మరి అంతకాలం ప్రజల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ ప్రజలకి పెట్టినటువంటి ముద్దులు, నిమిరినటువంటి ఆ బుగ్గలు ఏం చేశాడో అందరికీ తెలిసిందే. దాని పర్యవసానం ఏమైందో కూడా ఈ రోజున చూస్తూ ఉన్నదే. మరి ఆ రోజున ముద్దులు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని పిడిగుద్దులు గుద్దాడు, వాళ్ళపైన భారాలు మోపాడు, వాళ్ళ జీవితాలే నరకం అయ్యేలాగా చేశాడు జగన్మోహన్ రెడ్డి. దాని గురించే కదా ఈ రోజున ప్రజలు ఆ స్థాయిలో కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని 11 స్థానాలకి పతనం చేసి పక్కన కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. మరి ఆ రోజున ప్రజల్లో పాదయాత్ర అప్పుడు ప్రతి చోట సెల్ఫీలు దిగుతూ ముద్దులు పెట్టుకుంటూ తిరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్ల పాటు కూడా ఎక్కడైనా ప్రజలకి దగ్గరయ్యాడా అంటే ఎక్కడా లేదు. ఆఖరికి సచివాలయాన్ని కూడా ఇంట్లో సెట్ వేయించుకుని, సచివాలయం సెట్ కూడా తాడేపల్లి ప్యాలెస్లో వేయించుకుని అధికారులు వచ్చిన మంత్రులు వచ్చినా ఎవరితోటైనా సమీక్షలు నిర్వహిస్తే అక్కడి నుంచే ఫోటోలు వీడియోలు, కనీసం ఒక్క ప్రెస్ మీట్ పెట్టినటువంటి పరిస్థితులు లేవు. పోనీ ప్రజల్లోకి ఎక్కడైనా కూడా బహిరంగ సభలు అని వచ్చేటప్పుడు కూడా చెట్లు నరికేయటాలు, పరదాలు కట్టించుకోవడాలు, కొట్లు మూయించేయడాలు, ప్రజలెవరూ ఇళ్లలో నుంచి బయటకు రాకుండా ప్రతి ఇంటి బయట ఇద్దరు పోలీసుల్ని కాపలా పెట్టి ముళ్ళ కంచెలు పెట్టించుకుని జగన్మోహన్ రెడ్డి ఒక నియంతలాగా, ఒక తానేదో సామంతరాజో లేదంటే తానే చక్రవర్తి అయినట్లుగా, తనని చూడాలి అంటే కూడా ప్రజలకి ఆ అదృష్టం లేదు అనే విధంగా ప్రజలకి పూర్తి దూరంలో వాళ్ళందరినీ దూరం పెడుతూ జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఆ రోడ్లలో తిరిగినటువంటి పరిస్థితులు. పోనీ ఆ సభలు సమావేశాలకు వెళ్ళినప్పుడైనా కూడా ఎక్కడైనా ప్రజల్ని కలిసి వాళ్ళు ఇచ్చేటువంటి వినతులో లేదా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు అడిగి తెలుసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయంటే ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా కలవాలి అని అనుకుంటే ఆ వీడియోలు తీయించుకుని వాటిని వాళ్ళ సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళని మాత్రమే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి రానిచ్చేవాళ్ళు తప్పితే సామాన్యులు ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్లలో ఆయన్ని కలిసేటువంటి పరిస్థితులు కూడా లేవు. ఇంకో పక్కన మరి 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి జెండా మోసి ఆయన్ని అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఆ పార్టీ క్యాడర్ వాళ్ళని ఎక్కడైనా పట్టించుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఎక్కడా క్యాడర్ని పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు. కేవలం వాలంటీర్లు అని చెప్పి, సచివాలయ సిబ్బంది అని చెప్పి, తర్వాత పోలీసుల్ని, అధికారుల్ని, వ్యవస్థల్ని తన గుప్పిట్లో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి పరిమితం అవ్వడం తప్పితే క్యాడర్ సమస్యలు ఏమిటి, వాళ్ళు ఎలాంటి కష్టాలు పడుతున్నారు, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏమిటి, మరి అరే మన పార్టీ గెలుపు కోసం, నేను ముఖ్యమంత్రి అవ్వడం కోసం మరి క్యాడర్ ఈ స్థాయిలో కష్టపడ్డారు కదా, నా జెండాని రాత్రి పగళ్ళు వాళ్ళు భుజాన్ని వేసుకుని మోసారు కదా, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడంలో వాళ్ళు కూడా కీలక భూమిక పోషించారు కదా అని చెప్పి క్యాడర్ని ఎక్కడైనా పట్టించుకున్నారా అంటే ఏ ఒక్కరోజు కూడా క్యాడర్ని పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు. వాళ్ళ సమస్యల గురించి అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితులు కూడా లేవు. ఇక గ్రామ స్థాయిలో అయితే గనక సర్పంచులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, ఎవరికైనా కూడా ఎలాంటి సమస్యలైనా రానియండి, జగన్మోహన్ రెడ్డికి సంబంధమే లేదు. ఆయన మాట్లాడాడు, ఏది మాట్లాడాలన్నా సకల శాఖ మంత్రినో లేదంటే ఆ విజయసాయి రెడ్డో, వైవి సుబ్బారెడ్డో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనేటువంటి ఇలాంటి కొంతమంది వ్యక్తులు తనకి చుట్టూ ఉండేటువంటి ఆ వందిమాగతుల్లో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులు తప్పితే జగన్మోహన్ రెడ్డి ఏనాడు కార్యకర్తల్ని కలిసినటువంటి పరిస్థితులు కూడా లేవు. మరి దాని పర్యవసానమే కదా మొన్నటి ఎన్నికల్లో మరి కౌంటింగ్ రోజున చూసాం, కనీసం పోలింగ్ బూతుల్లో కూడా కూర్చోవడానికి ఏజెంట్లు లేనటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాపరించింది అంటే అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి స్వయంకృతాపరాధమే కదా. మరి దేనికి ఇదంతా కూడా జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి ఏనాడు ఎవరిని పట్టించుకోడు, ఎవరిని కూడా ఖాతరు చేసినటువంటి పరిస్థితులు లేవు. ఒక్కసారి అధికారంలోకి వస్తే చాలు 30 ఏళ్ల పాటు మనమే కొనసాగుతాము అని చెప్పేసని ఒక నియంత పోకళ్లతోటి ఆనాడు అందరినీ వేధించాడు. ప్రతిపక్ష పార్టీల్ని, ప్రత్యర్థి పార్టీ నేతల్ని అందరినీ వేధించడం, అక్రమ కేసులు పెట్టడం, తప్పుడు కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేస్తూ వాళ్ళందరినీ కూడా ఏ రకంగా వేధించాడో సొంత పార్టీ కార్యకర్తలు వాళ్ళ ఇబ్బందుల్లో ఉంటే కూడా వాళ్ళని ఎక్కడ పట్టించుకోకుండా వాళ్ళు కూడా వేదనకు గురయ్యే విధంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించబట్టే ఈ రోజున వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టినటువంటి పరిస్థితులు. కానీ ఏ రాజకీయ పార్టీ అయినా కూడా చేయాల్సింది ఏమిటి? తమ పార్టీ క్యాడర్ని, ఎప్పుడూ కూడా ఆ పార్టీని సంస్థాగతంగా నిర్మాణం చేసుకోవాలి అంటే క్యాడర్ ముందు వాళ్ళని సంతృప్తి పరిచే విధంగా ఉండాలి. వాళ్ళతోటి నిత్యం ఆ పార్టీ శ్రేణులు, ముఖ్యంగా ఆ పార్టీ అధినేత కూడా వాళ్ళతోటి మమేకమవుతూ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏమిటి, పార్టీని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, దాంట్లో వాళ్ళని కార్యరూపులుగా చేసేందుకు ఏ రకంగా వాళ్ళు వ్యవహరించాలి అనే దానికి దిశానిర్దేశాలు చేస్తూ ఉండాలి. వాటికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా మనం అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న క్యాడర్ని నిర్లక్ష్యం చేస్తే మరి ఆ క్యాడర్ కూడా మన వెంట ఉండేటువంటి పరిస్థితులు ఉండవు కదా. ఏ రాజకీయ పార్టీ అయినా మనుగడ కొనసాగాలన్నా, ఆ పార్టీ బలంగా పటిష్టంగా ఉంది అని చెప్పి తెలియాలన్నా కూడా ఆ పార్టీకి వెన్నెముకగా నిలిచేది కార్యకర్తలు. మరి అలాంటి కార్యకర్తల్ని, ఆ పార్టీకి ఉండేటువంటి నేతల్ని కూడా నిర్లక్ష్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి తగిన శాస్తి అయితే గనక మొన్నటి ఎన్నికల్లో ఆ పార్టీ నేతలు, ఆ పార్టీ శ్రేణులే కల్పించారు. దాని పర్యవసానం ఇందాక చెప్పుకున్నట్లుగా ఆఖరికి కౌంటింగ్ డే రోజున, అంటే ఏదైతే కనుక కౌంటింగ్ జరుగుతున్నటువంటి రోజున పోలింగ్ బూతుల్లో ఏజెంట్లు కూడా లేనటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాపరించింది. అందుకే 11 స్థానాలకి పతనం అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. మరి చేసినటువంటి తప్పులన్నీ కూడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గుర్తు రాలేదు. అరే మనం క్యాడర్ని నిర్లక్ష్యం చేస్తే వాళ్ళు మనల్ని పట్టించుకోవడం మానేస్తారు, క్యాడర్ మనల్ని పట్టించుకోవడం మానేస్తే ఏం జరుగుతుంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి ఆ రోజున గుర్తించలేదు. ఈ రోజున అధికారం పోయిన తర్వాత మరి క్యాడర్ మనకి లేరు, దూరం అవుతున్నారు అనేటువంటి అంశం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి తెలిసొచ్చి ఇప్పుడు తానేదో ప్రజల్లోకి వస్తాను, మళ్ళీ దానికి కూడా ఈ రోజున ప్రభుత్వం మీద అధికారం కోల్పోయినటువంటి మొదటి రోజు నుంచి ప్రభుత్వం మీద ఏ రకంగా అయితే మళ్ళీ అవే అబద్ధాలు, అవే అసత్య ప్రచారాలు, అవే విషం చిమ్ముతా ఉన్నాడో, ఈ రోజున మళ్ళీ మిగిలిన కొద్దో గొప్ప నాయకులతోటి మళ్ళీ తమ క్యాడర్ని బతికించుకోవాలి, లేదంటే గనక ఆ వెళ్ళిపోతున్నటువంటి క్యాడరు మిగిలిన కొంత క్యాడర్నైనా కాపాడుకోవాలి అని చెప్పి మళ్ళీ ప్రభుత్వం మీద విషం చిమ్మేందుకు కొత్త నాటకంతో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఇదిగో ఈ రకంగా జిల్లా పర్యటనలకు వస్తున్నాను అని చెప్పేసి అని ఒక కొత్త నాటకానికైతే తెరలేపాడు. అందుకే దీనిపైన చర్చ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డికి అధికారం కోల్పోయిన తర్వాత, అంటే క్షవరం అయిన తర్వాతే అసలు వివరం తెలిసింది. అధికారం కోల్పోయిన తర్వాతే ఎందుకు మనం అధికారం కోల్పోవాల్సి వచ్చింది అని ఇప్పటికీ బోధపడినట్లుంది. అందుకే మళ్ళీ కార్యకర్తలతో నేను మమేకమవుతాను, కార్యకర్తల్లో నేను కలిసిపోతాను, నేను కూడా వాళ్ళకి దగ్గరయ్యి నియోజకవర్గాల వారీగా సమీక్షలు నిర్వహిస్తాను అని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రకటనలన్నీ కూడా కేవలం క్షవరమయ్యాకే వివరం తెలిసింది కాబట్టి ఈ రోజున ఈ నిర్ణయం తీసుకున్నాడు అనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తూ ఉంది. మరి ఇదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి మరొక వ్యాఖ్యలు కూడా చేశాడు. అదేమిటో కూడా ఒక్కసారి చూద్దాం.
లాస్ట్ టైం మనకు 151 ఎమ్మెల్యేలు మనకు వచ్చినాయి. ఈసారి 151 కాదు, తెలుగుదేశం పార్టీని ఈసారి సింగిల్ డిజిట్లకే కన్ఫైన్ చేసే పరిస్థితులు తీసుకొని రావాలి.
ఖచ్చితంగా దేవుడు మనతో ఈ పని చేయిస్తాడన్న నమ్మకం నాకుంది. ఎందుకంటే మంచి చేసిన మనకే ఈ పరిస్థితి ఉన్నప్పుడు ఏ మంచి చేయకుండా కేవలం అబద్ధాలు మోసాలు చెప్పినప్పుడు ఆ మోసం అన్నది, ఆ అబద్ధం అన్నది కోపం కింద మారక తప్పదు. ఆ కోపం రెట్టింపు అవుతుంది. ఆ కోపం ఒకవైపున రెట్టింపు అవుతుంది, ఒకవైపున మన మీద ప్రేమ అభిమానాలు అంతే స్థాయిలో రెట్టింపు అవుతాయి. ఇటువైపు.
దీనిపైన కూడా చర్చ జరుగుతోంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఇంత మంచి చేసిన మనకి 151 స్థానాలు ఇచ్చారు, మరి ఇంత మంచి చేసిన మనకే 11 స్థానాలకు ఇచ్చారు, రేపు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సింగిల్ డిజిట్కి మాత్రమే పరిమితమయ్యేలాగా మనం చెయ్యాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. దేవుడు ఆశీస్సులు మనకు ఉంటాయి. అదే సమయంలో మనం చేసినటువంటి మంచి మరి ప్రజలు కూడా గుర్తించి ఈ రోజున ప్రజలతో పాటు మనం ఉంటే వాళ్ళ ప్రేమ అనేటువంటిది మన మీదకి వస్తుంది, ద్వేషం రెట్టింపై వాళ్ళ మీదకి వెళ్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి మాటలు కూడా హాస్యాస్పదంగా ఉన్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి అనేక హామీలు ఇచ్చుకుంటూ వచ్చాడు. నవరత్నాల పేరుతోటి ప్రజలకి నవరంధ్రాల్లోనూ కూడా మరి కారం పెట్టినట్లుగా జగన్మోహన్ రెడ్డి ఆ రోజున వాళ్ళ బ్రతుకులు భారమయ్యే విధంగా వ్యవహరించాడు. అందుకే ఈ రోజున ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఈ స్థాయిలో నీకు ప్రతిపక్ష హోదా కూడా సరికాదు అని చెప్పి 11 స్థానాల్లో కూర్చోబెట్టారు. మరి లేదంటే ఏనాడైనా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిష్పక్షపాతంగా పారదర్శకంగా అందించినటువంటి పరిస్థితులు ఉన్నాయా? అమ్మఒడి 15,000 ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు. మరి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? 13,000 రూపాయలు మాత్రమే ఇస్తూ అది కూడా ఇంటికి ఒకళ్ళకి మాత్రమే ఇచ్చినటువంటి పరిస్థితులు. అదే సమయంలో మద్యపాన నిషేధం దశల వారీగా చేస్తాను అని చెప్పేసని ఏ రకంగా సొంతగా జే బ్రాండ్లు పెట్టేసేసి ఆ జే బ్రాండ్లను కూడా పూర్తిగా విషపూరితమైనటువంటి మద్యాన్ని ఏర్లై పారించి ఒకవైపున అమ్మ ఒడి ఇస్తూనే ఇంకోవైపున నాన్న బుడ్డి రూపంలో ఏ రకంగా దోచేశాడు. మరి రైతులకు కూడా ధాన్యం కొనుగోలు చేస్తే 6 నెలలు 7 నెలలైనా కూడా వాళ్ళకి డబ్బులు వాళ్ళ అకౌంట్లలో పడినటువంటి పరిస్థితులు. ఇక ఎక్కడైనా కూడా భారీ వర్షాలు పడినా లేకపోతే తుఫాన్లు వచ్చి రైతులు పంట నష్టపోతే వాళ్ళపైన వరుణుడు గనక వెన్ను విరిచేలాగా వాళ్ళ మీద భారం మోపుతూ ఉంటే వాళ్ళని ఎక్కడా ఆదుకోకుండా అన్నం పెట్టే అన్నదాతను కూడా పూర్తిగా వాళ్ళ కళ్ళ వెంపట రక్తం కారే విధంగా వ్యవహరించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇక విద్యార్థులు ఒకవైపునేమో గంజాయి, ఇంకోవైపున మాదక ద్రవ్యాలు, మూడో వైపున మద్యం, ఇవన్నీ కూడా యథేచ్ఛగా విచ్చలవిడి చేసేసి వాళ్ళకి వాళ్ళ భవిష్యత్తు కూడా నాశనం అయిపోయే విధంగా చేసి రాష్ట్రంలో గంజాయి ఏ విధంగా దొరికింది, రాష్ట్రంలోనే కాదు దేశంలో ఏ మూల గంజాయి దొరికినా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్ అనే విధంగా ఏ రకంగా యువత తాలూకు భవిష్యత్తును నాశనం చేశాడు. ఆఖరికి చదువు అయిపోయినటువంటి విద్యార్థులకి ఫీ రియంబర్స్మెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి ఇవ్వకపోవడంతో మరి వాళ్ళ సర్టిఫికెట్లు కూడా వచ్చినటువంటి పరిస్థితులు లేవు. మరి ఇవన్నీ చేయబట్టే కదా జగన్మోహన్ రెడ్డి పైన ప్రేమతోటి అభిమానంతో ఓట్లేసినటువంటి ప్రజలు మరి ఆయన చేసేటువంటి పనులతోటి ద్వేషం పెంచుకున్నారు. ఆ ద్వేషం రెట్టింపైంది కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి 11 స్థానాలకు పతనమయ్యాడు. ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మడమే. కూటమి ప్రభుత్వం ఏమీ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు, ఏమైనా సూపర్ 6. ఇప్పటికే ఒకవైపున దీపం పథకం వచ్చింది, ఇంకో వైపున విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్లు ఇస్తూ ఉన్నారు. పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 ఏళ్లు సాగదీసి అందులో 2 ఏళ్లు ఎగనామం పెట్టాడు. కానీ అధికారంలోకి వచ్చినటువంటి మొదటి నెలలోనే పెన్షన్ 4000 చేసి 18 రోజులకే పెన్షన్ 1000 రూపాయలు పెంచి గడిచిన 3 నెలల ఎరియర్స్ కూడా కలిపి 7000 రూపాయలు పెన్షన్ ఇచ్చి ప్రస్తుతం ఆ పెన్షన్ పెరిగినటువంటి పెన్షన్ ఇస్తూ ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో కూడా వెలుగులు నిండాలి అని చెప్పి మిగతా సంక్షేమ పథకాల్ని కూడా అమలు చేయడానికి డేట్లు ఫిక్స్ చేసుకుని ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రజాదరణతోటి ముందుకు వెళ్తూ ఇంకో పక్కన ఎక్కడికక్కడ పరిశ్రమల్ని రాష్ట్రానికి పెట్టుబడులు తేవటం, పరిశ్రమలు నెలకొల్పటం, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం, ఉపాధి ఉద్యోగ అవకాశాలే లక్ష్యంగా పూర్తిగా అటు మంత్రి నారా లోకేష్ గారు కావచ్చు, ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా కృషి చేస్తూ ఇంకో పక్కన రాష్ట్రంలో క్షీణించిపోయినటువంటి శాంతి భద్రతల్ని గాడిన పెడుతూ ఈ రోజున అభివృద్ధి సంక్షేమం అనేటువంటిది జోడెద్దు బండిగా కూటమి ప్రభుత్వం పూర్తిగా కూడా రాష్ట్రంలో ఒక సుపరిపాలన అందిస్తూ ఉంటే మళ్ళీ ప్రజల్లో పూర్తిగా ఏవో ఒక అపోహలు కల్పించి ఇదిగో ఏదో జరగనటువంటి అంశాన్ని కూడా జరిగిపోయింది అనే విధంగా కట్టుకథలు అభూత కల్పనలతోటి మళ్ళీ నమ్మింపజేసి మళ్ళీ అధికారంలోకి రావాలనేటువంటి కుట్రలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి అరే అధికారం కోల్పోయి ఇంకా 6 నెలలు కూడా పూర్తిగా లేదు, ఇంతలోనే ప్రజల్లోకి వెళ్ళిపోతాను, ప్రజల్లో ఏదో జరిగిపోయిందని నేను చెప్పేస్తాను అని చెప్పి ఈ రకంగా పర్యటనలు అయితే గనక ఆయన ఖరారు చేసుకుంటా ఉన్నాడు. కానీ ఇది ఎక్కడా కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేవు. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ జిల్లాల ప్రకటన అనేటువంటిది కూడా ఇందాక చెప్పుకున్నట్లుగానే ఆయనకి క్షవరమైంది. అంటే అధికారంలో ఉన్న 5 ఏళ్లు కళ్ళు నెత్తి మీదకి ఎక్కిపోయి కన్ను మిన్ను కానకొండగా వ్యవహరించాడు. దానికి క్షవరమయ్యే ఈ రోజున అధికారం కోల్పోయి ఆ వివరం తెలిసొచ్చింది జగన్మోహన్ రెడ్డికి అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.